పచ్చి కొబ్బరి దోశ చూపిస్తాను, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇది చాలా బాగుంటుంది అండ్ రెగ్యులర్గా చేసుకునే దోశల కంటే చాలా స్మూత్గా, మెత్తగా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చేసుకునే విధానం కూడా చాలా. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. ఏదైనా ఒక మెజరింగ్ కప్పు తీసుకొని 2 కప్పుల దాకా బియ్యం వేసుకోండి. నేను రేషన్ కంట్రోల్ బియ్యం వేసుకుంటున్నాను. మీకు నచ్చితే మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. 2 కప్పుల దాకా రైస్ తీసుకొని వాటర్ వేసుకొని ఒకటి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకొని మునిగే వరకు వాటర్ పోసుకొని 4 to 5 hours దాకా నానబెట్టుకోవాలి. 4 to 5 hours తర్వాత ఇలా నానిపోతాయి. సో 15 నిమిషాల ముందు అటుకుల్ని, ఒక గుప్పెడన్న అటుకుల్ని తీసుకొని నానబెట్టుకోండి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వేసుకోండి. సో ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న బియ్యము, అటుకులు, చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసి ఒకేసారి నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా ఇలా dosa బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసి ఓవర్ నైట్ వదిలేయండి. మార్నింగ్ పర్మనెంట్ అవుతుంది. బియ్యం నానడానికి 4 to 5 hours సరిపోతుంది. ఇది నానడానికి 6 to 8 hours సరిపోతుంది. సో మార్నింగ్ పులిసిన ఈ బ్యాటర్లోకి కొద్దిగా ఉప్పు వేసుకొని, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. వంట సోడా ఏం వేయాల్సిన అవసరం లేదు. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక గరిటె మాత్రమే పిండి వేసుకొని, సో మనం ఊతప్పం ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. మరీ గట్టిగా తిప్పకూడదు, స్మూత్గా తిప్పుకోవాలి. గట్టిగా తిప్పామంటే గరిటెకి అలాగే అంటుకొని వచ్చేస్తుంది. 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని ఒక పక్క కాలిన తర్వాత ఒక నిమిషం పాటు ఇంకో పక్క కూడా తిప్పి వేసుకున్నారంటే సో దోశలు అనేది రెడీ అయిపోతాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు ఇదే విధంగా. సో చాలా స్మూత్గా ఉంటాయి, తినేటప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. అంతేకాకుండా చాలా డిఫరెంట్ టేస్ట్ కోరుకునే వాళ్ళు ఇలాంటి ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో ఉద్దులు కానీ అలాంటివి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేనప్పుడు కూడా, పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు కూడా ఈ dosa అనేది తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.